రాజధాని ప్రాంతంలో స్థిరాస్తి రంగం క్రమక్రమంగా పుంజుకుంటుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు, అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు ఎవరైనా కావచ్చు, వీరి పుణ్యమా అంటూ మంగళగిరి, తాడేపల్లి, అదేవిధంగా గుంటూరు అవుట్స్కట్ వరకు వివిధ ప్రాంతాల నుంచి కొనుగోలుదారుల సంఖ్య బాగా పెరుగుతుందంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఇదే సమయంలో కొనుగోలుదారులు వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా నిర్మాణ రంగం కూడా కొత్త కొత్త పోకడలు ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఒకప్పుడు సాధారణ అంటే సింగిల్, డబుల్ బెడ్రూమ్కి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. కానీ నేడు పరిస్థితి మారింది. ఎక్కువ శాతం మంది అప్పైనా సరే గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు కలిగినటువంటి అపార్ట్మెంట్లు ఉండటానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మంగళగిరి ప్రాంతంలో మరీ ముఖ్యంగా చెన్నై కలకత్తా జాతీయ రహదారికి ఇరువైపులా నివాస స్థలాల కంటే వాణిజ్య స్థలాలకి డిమాండ్ బాగా పెరిగింది. కారణం, ఇతర ప్రాంతాల నుంచి IT కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ఇక నగరానికి కూతవేటు దూరంలో ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్డు, మరోవైపు రైల్వే లైన్ వస్తున్నటువంటి కారణంతోనే ఎక్కువ మంది ఈ మంగళగిరి నగరం చుట్టూ నివాసం ఉండటానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అదే సమయంలో వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా డబుల్ బెడ్రూమ్ కంటే త్రిబుల్ బెడ్రూమ్, అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీలో నివాసం ఉండటానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో పేద మధ్యతరగతి ప్రజానీకానికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మంగళగిరి ప్రాంతంలో కొత్త కొత్త నిర్మాణాలు చోటు చేసుకుంటున్నాయి అంటున్నారు మంగళగిరి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. మంగళగిరి తాడేపల్లి నగరం చుట్టూ ప్రీమియం ప్రాజెక్టుల సంఖ్య రోజు రోజుకు పెరగడంతోనే సింగిల్, డబుల్ బెడ్రూమ్ కొనుగోలు చేసేటువంటి వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇక మధ్యతరగతి ప్రజానీకం సైతం 60 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలైనా సరే అన్ని హంగులతో ఉన్నటువంటి అపార్ట్మెంట్లు ఉండటానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా విద్య, వైద్య, రవాణా పరంగా ఎక్కడ అందుబాటులో ఉంటాయో అక్కడ మాత్రం అపార్ట్మెంట్ కొనుగోలు చేసి నివాసం ఉంటూ ఉన్నారు. నగరానికి దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ అన్ని హంగులు కలిగినటువంటి అపార్ట్మెంట్లోకి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. దీంతోనే కస్టమర్ల యొక్క అభిరుచికి అనుగుణంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మాత్రం కొత్త కొత్త అపార్ట్మెంట్లు నిర్మాణ పనులు చేపట్టారు. నగరానికి దూరంగా కొత్త సిటీ అనుభూతిని కలుగజేస్తున్నాయని చెప్పవచ్చు. ఏంటి సార్, ఎలా ఉంది గతంతో పోల్చుకుంటే?
గతంతో పోలిస్తే రేట్లు బాగా పెరిగినాయండి. బిజినెస్ కూడా బాగా అవుతుంది కదా. కొద్దిగా ల్యాండ్లు కొనుక్కునే వాళ్ళు, ప్లాట్లు కొనుక్కునే వాళ్ళు, మాకు అపార్ట్మెంట్లు కూడా రేట్లు బాగా వచ్చేసినాయి. బెటర్.
సార్, మన రాజధాని ప్రాంతంలో ఇతర ప్రాంతాలు హైదరాబాద్ నుంచి కానీ వైజాగ్ నుంచి వచ్చేటువంటి ఎంప్లాయీస్ కానీ వ్యాపార రూపాయి ఎక్కువైనా సరే, కోటి రూపాయలు అయినా లేకపోతే ఏమైనా సరే కొనుగోలు చేస్తున్న మాత్రం బాగానే ఉన్నారు అని చెప్పేసి మన ఏరియా అంటే త్రిబుల్ బెడ్రూమ్ కైనా ఎక్కువ మంది కోటి రూపాయలకైనా కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు అంటారు కదా.
ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ అనే అది కొంత పోట అండి. డబుల్ ఎక్కువ పోవటానికి ఆస్కారం ఉన్నాయి మాకు ఇక్కడ. ఎందుకంటే చిన్న చిన్న రీజన్ ఏంటంటే చూసుకున్నాం అది అన్ని ఇప్పుడు గుంటూరుకి 15 కిలోమీటర్లు, విజయవాడకు 9-10 కిలోమీటర్లు, రాజధానికి 10 కిలోమీటర్లు. ప్రతి ఒక్కరు రాజధానికి వెళ్ళాలంటే ఈజీ అన్నట్టుగా ఇప్పుడు అందులో రోడ్లు బాగా పెద్ద అయ్యాయి. ఎంత ఎవడు ఇక్కడ ఆలోచించే పని లేదండి. రేట్ ఎక్కువ వస్తుంది, వాళ్ళకి బిల్డింగ్ బాగుంటుంది, లైఫ్ చూడటానికి బాగుంటుంది. టయానికి ఇవ్వాలి మెయిన్. ఏ బిల్డర్ అయినా కానీ ముందు ఎంత టయానికి ఇస్తే వాళ్ళంతా అది వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు కస్టమర్కి ఎవరికైనా మనం కదా వాళ్ళు అనుకున్న చేయలేం కానీ ఓకే మ్యాక్సిమం అయితే చేయటానికి ట్రై చేయాలి. వాళ్ళు అది దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
ఈ ఇప్పుడు ఈ ఏరియాలో కొనుగోలు చేయడానికి
అదే ఇండియాలో ఇది సెకండ్ రోడ్, ఒకప్పుడు ఫస్ట్ అనేవాళ్ళు, ఇప్పుడు సెకండ్ రోడ్. ఇంత పెద్ద రోడ్డు ఎవరైనా ఆలోచిస్తారు కదండి. బాగున్నా ఎంత అంటే 5 గంటలు 6 గంటలు. వైజాగ్ మద్రాస్ రెండు దాదాపు ఎవరైనా ఆలోచిస్తారు కదా. ఫ్లైట్ ఎక్కిపోయే వాళ్ళు బై రోడ్డు వెళ్తారు. మెయిన్ సెంటర్ కదండి ఇవాళ మన రాజధాని, మన ఇండియాలో హైయెస్ట్ పెద్ద రైల్వే స్టేషన్ జంక్షన్ అనేది విజయవాడ అనేది అందరికీ తెలుసు. ఆల్రెడీ వచ్చింది. మెయిన్ ఇంత పెద్ద రోడ్డు ఇది, ఎవరైనా కొనుక్కోవడానికి ముందుకు వస్తారు కదా. ఆ ధైర్యంతోనే మేము ఈ 10 సంవత్సరాల నుంచి వెనక ఎక్కడో పోకుండా కట్టుకుంటూ వస్తుంది.
క్లయింట్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు సార్ ఎక్కువ మంది?
కొంతమంది ఎక్కువ లోకల్ అండి. తర్వాత పిల్లగాళ్ళు కొంతమంది అమెరికాలో ఉండే వాళ్ళ తల్లిదండ్రులు కొని పెట్టుకునే వాళ్ళు, కొంతమంది ఇన్వెస్ట్మెంట్ కోసం పిల్లగాళ్ళు అక్కడ యుఎస్ నుంచి కానీ లేకపోతే ఇట్లా హైదరాబాద్ ఇట్లా మన ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు మళ్ళీ రావటం కొంతమంది. ఇక్కడ ఇప్పుడు ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు కదండి, సెక్రటరీ ఎంప్లాయీస్, ఇప్పుడు మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు అన్నీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా. వాళ్ళందరికీ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళందరికీ ఇల్లు అయితే కావాలి కదా. నేను.